Hello guys, welcome to our YouTube channel. మీరైతే ఇంట్రో చూసారు గైస్, మనమైతే cheruvugattuకు అయితే వెళ్తున్నాం. సో మనం ఇప్పుడు ఇప్పుడైతే ఉన్నది ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ మీద. సో వెదర్ కూడా చాలా బాగుంది, క్లౌడీ క్లౌడీగా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకైతే అర్థమైపోద్ది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో గైస్, మనమైతే cheruvugattuకు వెళ్ళడానికి అయితే టూ వేస్ ఉంటాయి. nalgonda లోకల్ నుంచి వెళ్ళొచ్చు, స్ట్రైట్గా నార్కెట్పల్లి నుంచి కూడా వెళ్ళొచ్చు. సో మనం మనకి ఏంటంటే nalgondaలో నుంచి పోతే టైం ఎక్కువ పడుతుంది, నార్కెట్పల్లి నుంచి పోయినానుకో స్ట్రైట్గా పోవచ్చు, టైం కూడా చాలా తక్కువ పడుతుంది అన్నమాట. మీరు ఎప్పుడైతే చూస్తున్నైతే మూసినది బ్రిడ్జ్, ఇది చాలా బాగుంటుంది లొకేషన్. గైస్, మనకైతే ముందు ఒక లారీ అయితే పోతున్నది. సో మీరు అలాంటి హెవీ లోడ్ లారీ చూసినప్పుడైతే మీకు ఏం గుర్తుస్తుందో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే కొన్ని వీడియోస్ ఉంటాయి, అవే గుర్తొస్తుంది, చొప్పున వచ్చి మీద పడడం అలాంటివి అయితే.
ఆ? నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
గాయస్, మేమైతే నార్కెట్పల్లి కాంచి లెఫ్ట్ తీసుకుని nalgonda హైవే ఎక్కి మళ్ళీ అక్కడి నుంచి అయితే లెఫ్ట్ తీసుకున్నాం. మేమైతే cheruvugattu విలేజ్లో అయితే ఉన్నాం. మనకైతే ఇక్కడ నుంచి చాలామంది ఎలా వెళ్ళాలనుకుంటారు, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు, ఆటో త్రూ కూడా వెళ్ళొచ్చు. చాలామంది బస్సులలో వస్తారు. సో ఇక్కడ నుంచి అయితే మనకి ఆటోలు కూడా ఉంటాయి అన్నమాట. సో మీరైతే చూస్తున్నారు ఎంత చాలామంది అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. మీరైతే కనపడితే మనకి cheruvugattu గుట్ట అన్నమాట. ఇంకా మనం టూ త్రీ కిలోమీటర్స్ వెళ్ళి ఇంకా పైన అయితే గుట్ట ఎక్కాలన్నమాట. మీకైతే చూపిస్తాను మొత్తం వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. గాయస్, మనమైతే ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం. మనమైతే ఇప్పుడైతే ఎంట్రన్స్లో ఉన్నాం. మీరైతే చూస్తున్నారు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం. సో వీళ్ళైతే మొక్కు తీర్చుకుంటున్నారు అన్నమాట. ఇక్కడి నుంచి స్టెప్స్ మించి అయితే వెళ్ళొచ్చు. సో మనైతే ఇక్కడ టూ వేస్ ఉంటాయి, స్టెప్స్ మించి అయితే వెళ్ళొచ్చు. అంతే మనమైతే కాలినడక ఇక్కడ నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. సో మేమైతే బైక్ మీద వెళ్ళాం. సో బైక్ అయితే టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు టికెట్కి పైన పార్కింగ్ కోసం. సో ఇదంతా మనకైతే మినీ ఘాట్ రోడ్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది వ్యూ కూడా. మీరైతే చూడండి లాస్ట్ వరకు, మీకే అర్థమైపోద్ది. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాను. లాస్ట్ టైం వెళ్ళాను, మెట్ల నుంచి అయితే వెళ్ళాను. సో ఇప్పుడైతే నేనైతే ఇక్కడ నుంచి వెళ్తున్నాను. ఆ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది చూడండి. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా డిఫరెన్స్ అయితే. సో మీరైతే చూస్తున్నారు గాయస్, వ్యూ అయితే చాలా బాగుంది. మన పైన గుట్ట ఎక్కేటప్పుడు అయితే అంటే మినీ ఒక ఒక మినీ ఘాట్ రోడ్ లాగా ఉంది. సో మనం పై కొద్దీ ఎక్కే కొద్దీ హైట్ పెరుగుతూ ఉంటుంది, వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంటుంది. మీరు చూస్తున్నారుగా ఎలా ఉందో. మనకైతే పైకి కార్లు కూడా వెళ్తాయి, కార్లు, బైకులు, ఆటోలు అన్నీ అయితే వెళ్తాయి. అలాంటిది అయితే ఏం లేదు.
సో మనమైతే ఇప్పుడైతే ఈ రూట్ చూసుకున్నట్టయితే ఎంత వంపుగా ఉందో చూడండి, మొత్తం ఘాటు. మళ్ళీ మనం ఈ మలుపు తిరగగానే మళ్ళీ మళ్ళీ ఒక ఘాటు వస్తుంది. సో చూడండి ఎంత డిస్టెన్స్లో, తక్కువ డిస్టెన్స్లో మావాడైతే స్ట్రైట్కి వెళ్ళిపోతున్నాడు, తోలనికి రావట్లేదు. సో మళ్ళీ మనం వెంబడే మళ్ళీ ఇక్కడ ఒక రైడ్ తీసుకోవాలి, అంత ఘాటు ఉందన్నమాట ఇక్కడైతే. మళ్ళీ మళ్ళీ ముందుకు వెళ్ళగానే మళ్ళీ ఒక ఘాటు, అట్లా మొత్తం వంపులు వంపులుగా ఉంది. మనకి గుట్ట పైకి వరకు ఇంతే ఉంటుంది గైస్. రూట్ అయితే చాలా బాగుంది, ఎంజాయ్ చేయొచ్చు. సో మనమైతే ఫైనల్గా అయితే టెంపుల్ కాడికి అయితే వచ్చాం, పైకి అంటే గుట్ట పైకి అయితే వచ్చాం. మీరైతే చూస్తున్నారు ఇదంతా పార్కింగ్ ఏరియా. సో ఇదంతా పార్కింగ్ కార్ గాయస్. ఇదే కోనేరు. ఇక్కడైతే భక్తులు అయితే వాళ్ళు అయితే ఇక్కడ స్నానాలు చేసి పై మొక్కు దానికైతే వస్తారు. సో అంత నీట్గా అయితే లేదు కోనేరు. మేమైతే జస్ట్ కాళ్ళు కడుక్కొని స్టెప్స్ మీదనైతే పైకి వెళ్తున్నాం. సో ఐరన్ స్టెప్స్ అన్నమాట ఇక్కడ, ఎందుకంటే దేవుడు అయితే పైన ఉంటుంది గుట్ట పైన. మీరైతే లాస్ట్ వరకు చూడండి వీడియో, తెలుస్తుంది. సో గాయస్ నేనైతే ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాను, ఈ గుట్టల మధ్యలో అయితే పైకి వెళ్ళాలి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో సో అంతే కూడా చాలా ఆతృతగా ఉంది ఎలా ఉంటుంది అనేది అని. సో మీరైతే చూసుకున్నట్టే మనైతే ఇక్కడ నుంచి అయితే వంగి వెళ్ళాలి గాయస్, చక్కగా అయితే నిలబడి వెళ్ళలేము. మీరైతే చూస్తున్నారు మా ముందు వాళ్ళు అయితే ఎలా వెళ్తున్నారో అలాగే వెళ్ళాలి పై వరకు కూడా గుట్టల మధ్యలోనే. సో మీరైతే చూడండి ఎలా ఉన్నాయో రాళ్ళు మొత్తం అటు ఇటు. సో స్టెప్స్ కూడా సరిగా లేవు, అన్ని ఐరన్ స్టెప్స్ అన్నమాట అటు ఇటు. సో మనమైతే చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి అయితే ఇలా చుట్టూ తిరిగి పైకి వెళ్ళాలి. సో వాళ్ళైతే మన పైన దేవుడు అయితే ఉంటారు. సో ఇక్కడైతే మీరైతే చూస్తున్నారు స్టెప్స్ కూడా లేవు, జస్ట్ అయితే సపోర్టింగ్ ఫెన్సింగ్ అయితే ఉంది. సో ఇదైతే వ్యూ పైన గుట్ట మించి ఇంకా మీకైతే మొత్తం చూపిస్తున్నాను, ఇంక నేనైతే మొత్తం పైకి అయితే వెళ్ళలేదు. సో మీరైతే చూస్తున్నారు ఈ గుట్టలో. సో ఇప్పుడైతే మీరైతే చూస్తున్నారు గాయస్, ఇక్కడ నుంచి అయితే వెళ్తే పుణ్యం అంట. అంటే అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తుంది. సో నేనైతే వెళ్ళలేదు, నాకైతే భయం వేసి ఇంకా స్టెప్స్ మించి వెళ్ళాను. సో స్టెప్స్ అయితే రౌండ్గా ఉంటాయి. సో కళ్ళు తిరిగే అవకాశం కూడా ఉంటుంది. చాలా నాకైతే చాలా ఏమన్నైతే ముడుపులు అన్నమాట. అక్కడ వాళ్ళైతే వాళ్ళ ఆచార ప్రకారం అయితే ముడుపులు కట్టుకున్నారు, వాళ్ళ కోరికలు నెరవేరాలని. సో ఇది మనకి ఓవరాల్గా cheruvugattu టెంపుల్ అనమాట. శ్రీ మనకి ఓవరాల్గా టెంపుల్ అయితే చాలా బాగుంది గైస్, మీరైతే చూస్తున్నారుగా. సో నేనైతే టాప్ ఆఫ్ the పైన పైన అయితే ఉన్నాను, టాప్ ఆఫ్ the temple అనమాట. సో మీరైతే చూస్తున్నారుగా ఎలా ఉందో. సో అక్కడైతే ఇంకా కన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. సో మనైతే ఫైనల్గా శివుని దగ్గరికి అయితే వచ్చాం. మీరైతే చూస్తున్నారు, నేనైతే ట్రై చేశాను మీకు చూపిద్దానికి. సో మరీ ఎక్కువసేపు అయితే తీయలేదు, మనమైతే భక్తితో వచ్చాము.
సో మా దర్శనం కూడా అయిపోయింది. సో కిందికి కూడా వెళ్తున్నాం గాయస్. మీరైతే చూస్తున్నారు బొట్టు అయితే పెట్టుకున్నాను, కిందికి అయితే వెళ్తున్నాను. సో ఇంకైతే కింద కొబ్బరికాయ కొట్టాలి, అక్కడైతే కొట్టనివ్వరు. మీరైతే చూస్తున్నారు అక్కడే కొబ్బరికాయ కొట్టే ప్లేసు. నేనైతే అది కూడా మీకైతే డీటెయిల్గా అయితే చూపిస్తాను. సో ఇది ఓవరాల్గా వ్యూ అయితే ఇంకా టాప్ ఆఫ్ the temple అనమాట. సో మనకైతే శివుడు అయితే పైన ఉంటాడు, కింద అయితే కొన్ని టెంపుల్స్ ఉంటాయి, అవి కూడా మీకైతే చూపిస్తున్నాను చూపిస్తాను శివ. సో గాయస్ మనైతే పైన అయితే కొబ్బరికాయ కొట్టనివ్వరు. సో మనమైతే కొబ్బరికాయ అయితే కిందనే కొట్టాలి. సో నేనైతే మొక్కుంటున్నాను, నా కోరికలన్నీ నెరవేరాలి, మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తే నేనైతే వెళ్తా వెళ్తాను. అది ఇంకా మీరైతే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను గాయస్.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
గాయస్ ఇక్కడైతే మనం అయితే కొబ్బరికాయ కొట్టి అయితే మన మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అదైతే మీకైతే చూపిస్తున్నాను చూడండి.
చాలా బ్రో. ఇంకేమన్నా ఎఫెక్ట్లు ఏమన్నా?
గాయస్ మనమైతే మెయిన్ టెంపుల్ దగ్గరికి వచ్చాం, జడల రామలింగేశ్వర టెంపుల్. సో ఈ టెంపుల్కి అయితే చాలా పెద్ద హిస్టరీ ఉంది. మనమైతే ఈ వీడియోలో అయితే చెప్పుకోలేం. యూట్యూబ్లోకి వెళ్ళి హిస్టరీ అయితే cheruvugattu హిస్టరీ అయితే కొట్టండి, మీకైతే చాలా వీడియోస్ అయితే వస్తాయి, మీరైతే అందులో తెలుసుకోవచ్చు. మీరైతే దేవుడు చూస్తున్నారు అదే మెయిన్ టెంపుల్ అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇదే మా లాస్ట్ వీడియో అనమాట. ఇక్కడైతే కూర్చొని పులిహోర తింటున్నాం, ఆ వ్యూని అయితే ఎంజాయ్ చేసుకుంటూ. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్ గాయస్, ఇది ఒక్కటైతే చేయండి.